రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపిస్తే పేద విద్యార్థుల కోసం karimnagar పట్టణంలో ఓవైసీ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ కార్పొరేట్ స్థాయి స్కూల్ను ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని ఎంఐఎం karimnagar అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ అన్నారు. ఎంఐఎం అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ ఆదేశాల మేరకు నగరంలోని బొకరంపురాలో 59, 60 డివిజన్ల బాధ్యులు అఖిల్ ఫిరోజ్, ఇబ్రహీం బియాబానీ ఆధ్వర్యంలో జరిగిన 2 డివిజన్ల స్థాయి విస్తృత స్థాయి సమావేశం గులాం అహ్మద్ హుస్సేన్ అధ్యక్షతన జరిగింది. ఎంఐఎం పార్టీలో ముఖరంపుర, కాశ్మీర్ గడ్డ, మైసమ్మ చెట్టు ప్రాంతముకు సంబంధించిన యువకులు, డివిజన్ పెద్దలు భారీగా ఎంఐఎం పార్టీలో చేరారు. ఎంఐఎంలో చేరిన వారందరికీ పార్టీ కండువాలు కప్పి గులాం అహ్మద్ సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ నిలబెట్టిన అన్ని స్థానాల్లోనూ ఎంఐఎంను ఆదరించి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ తరహా అభివృద్ధి చేయడంలో భాగంగా ఎంఐఎం పార్టీ karimnagar లో అత్యధిక స్థానాల్లో గెలిస్తే నగరంలో పేద ప్రజల సౌకర్యార్థం దారుసలాం బ్యాంకును ఏర్పాటు చేస్తామని, పేద విద్యార్థుల కోసం కార్పొరేట్ స్థాయి స్కూల్ను నెలకొల్పుతామని చెప్పారు. మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ బ్రాంచ్ను కాకతీయ యూనివర్సిటీకి అనుసంధానం చేసి యూనివర్సిటీ ప్రాంగణంలో విధంగా కృషి చేస్తామని, నగరంలో ప్రతి డివిజన్లో హెల్త్ సబ్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని విన్నవించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గడిచిన 9 సంవత్సరాల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ తమ అధినేత ఓవైసీ దృష్టికి తీసుకెళ్లి పనులన్నీ పూర్తి చేయిస్తామన్నారు. నగర ముస్లింల సౌలభ్యం కోసం ఈద్గా కోసం 25 ఎకరాల భూమిని సాధిస్తామన్నారు. ఉత్తర తెలంగాణకు తలమానికంగా ఉన్న karimnagar పట్టణంలో మినీ హజ్ హౌజ్ నిర్మాణంతో పాటు Urdu library, Islamic study circle, minority study సర్కిల్ను ఏర్పాటు చేయిస్తామన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎంఐఎం పార్టీని నగరంలో విస్తృత స్థాయిలో సుమారు 40 డివిజన్లలో బలోపేతం చేశామన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎంఐఎం పార్టీ సిద్ధమేనని, ఎంఐఎం పార్టీ ప్రతిరోజు 24/7 ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. ప్రజలు నేరుగా వచ్చి తమ సమస్యలు చెప్పుకునేందుకు హైదరాబాద్ తరహా karimnagar లో దారుసలాం ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ సమీ, ఎంఐఎం నగర ప్రధాన కార్యదర్శి సయ్యద్ బర్కత్ అలీ, కార్యదర్శి ఖమరుద్దీన్ ఆతినా, కోశాధికారి ఇబ్రహీం బియాబానీ, మాజీ కార్పొరేటర్లు అఖిల్ ఫిరోజ్, షర్ఫుద్దీన్, అలీబాబా, అజర్ దబీర్, నాయకులు ఖాజా మజరుద్దీన్, అబ్దుల్లా అసీం, అన్నెమల్లా సురేష్, వాజిద్ అలీఖాన్, సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు నయీం నసీముద్దీన్, ఇక్బాల్, అమాన్ అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
आज तो उनके घर का ही बादशाह है, उनके घर का ही वजीर है, उनके घर का ही ऊंट है, उनके घर का ही हाथी है, उनके घर के ही पैदल मोरे हैं। तो शतरंज खेलो ना भाई, चक और मात दो ना, क्यों नहीं दे रहे? फिर दूसरी गवर्नमेंट आई तो फिर उठते।
आज तो तुम्हारी गवर्नमेंट है, तुम्हारा ही सीएम है, तुम्हारा ही वक्फ बोर्ड है, तुम्हारा ही इख्तियार है। जो जुस्तजू टीआरएस गवर्नमेंट में करे वो जुस्तजू कांग्रेस गवर्नमेंट में करो। कई प्रॉपर्टियां हैं, कई चीजें घुमा के फिरा के सिर्फ मदीना कॉम्प्लेक्स के किराए खा गए, अंजुमन प्रॉपर्टी के किराए नहीं दे रहे, फलाने ये मलियां कब्जा कर लिए, फलाने वो मलियां कब्जा कर लिए। मेरे भाई जो तनकीद कर रहे उनसे मेरा सवाल है, अंजुमन कॉम्प्लेक्स की तारीख आप मालूम कर लो। अंजुमन कॉम्प्लेक्स की प्रॉपर्टी बनी तो सिर्फ मरहूम मुश्ताक हुसैन चुन्नू साहब की मेहरबानियों की तुफैल में वो अंजुमन इस्लामिया कॉम्प्लेक्स बना। मुश्ताक हुसैन चुन्नू साहब के साथ सैयद हफीजुद्दीन खादरी साहब जो हाफिज यूसुफ साहब के अब्बा है, उन्होंने भी उसके अंदर बढ़ चढ़ के हिस्सा लिए।